ప్రార్థనతో అన్నీ మారుతాయంటే ఆసుపత్రులు ఎందుకు? ఈ ప్రశ్న హేతువాదులు ఎక్కువగా అడుగుతుంటారు. కానీ ఈ ప్రశ్నలో ఒక తప్పుంది. బైబిల్ ఎక్కడా కూడా ప్రార్థన చేస్తే అన్ని సమస్యలు వెంటనే తీరిపోతాయి అని చెప్పలేదు. అలానే ఆరోగ్యం పాడైనప్పుడు ఆసుపత్రులకు వెళ్ళకండి అని కూడా చెప్పలేదు. ప్రార్థన అంటే దేవుణ్ణి కంట్రోల్ చేయటం కాదు. దేవుడు మన మాట వినాల్సిందే అనడం కూడా కాదు. బైబిల్ ప్రకారం దేవుడు రెండు విధాలుగా పనిచేస్తాడు. ఒకటి అద్భుతం ద్వారా, ఇంకొకటి ప్రక్రియ ద్వారా. అద్భుతం అరుదుగా ఉంటుంది, ప్రక్రియ సాధారణంగా ఉంటుంది. ఆ ప్రక్రియలోనే డాక్టర్లు, మందులు, ఆసుపత్రులు వస్తాయి. వైద్యశాస్త్రం విషయానికొస్తే మన శరీరంలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని బట్టే డాక్టర్ మనకు మందులిస్తారు. మందులు ఆ ప్రక్రియను వేగం చేస్తాయి. ఇలా శరీరం తనను తానే క్యూర్ చేసుకుంటుంది. బైబిల్లో ఒక డాక్టర్ ఉన్నాడు. అతని పేరు లూకా. అతను ఒక వైద్యుడు. యేసు అతన్ని తప్పు అని అనలేదు, అతని వృత్తిని కించపరచలేదు. కానీ అతన్ని శిష్యుడిగా చేసుకున్నాడు. పౌలు తిమోతికి స్పష్టంగా చెప్పాడు, నీ ఆరోగ్యానికి మందు వాడు అని. కాబట్టి విషయం స్పష్టం. ప్రార్థన చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. చికిత్స దేవుడు పనిచేసే ఒక మార్గం. దేవుడు కొన్ని సందర్భాల్లో అద్భుతంగా పనిచేస్తాడు, మరికొన్ని సందర్భాల్లో ప్రక్రియ ద్వారా పనిచేస్తాడు. ప్రార్థన వల్ల అన్నీ వెంటనే జరగకపోవచ్చు. కానీ ప్రతి పరిస్థితిలో దేవునిపై విశ్వాసంతో ముందుకు నడవడానికి మన హృదయాన్ని సిద్ధం చేస్తుంది. ఇదే బైబిల్ మనకిచ్చే స్పష్టమైన అవగాహన. నమ్మితే ఆమేన్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.